రూపాయి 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 రూపాయి.
ఆర్థిక మస్తుకి స్వాగతం. ఈ వీడియోలో మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. మనందరం ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు పేస్ట్లు, సబ్బులు, డిటర్జెంట్లు, శీతల పానీయాలు, టీ కాఫీలు, దుస్తులు, త్రాగే నీరు, ఇలా రకరకాల ఉత్పత్తులు వాడుతూ ఉంటాం. అవి కేవలం వాడి పారేసే వస్తువులేనా అంటే కానే కాదు. అవి మన సంస్కృతిని ప్రతిబింబించే సాధనాలు, దేశాల ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసేటువంటి ఉత్పత్తులు. ఆ ఉత్పత్తుల తయారీ వెనుక కార్మికులు ఉన్నారు, రైతులు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. వాటి వినియోగం వల్ల పరోక్షంగా మనం మన దేశానికి కానీ లేదా ఇతర దేశాలకు కానీ మద్దతు ఇస్తున్నాం. అయితే మనం వాడేవన్నీ స్వదేశీ ఉత్పత్తులేనా? అలా అన్ని స్వదేశీ ఉత్పత్తులే వాడగలమా? అన్ని విభాగాల్లోనూ అసలు స్వదేశీ ఉత్పత్తులు మనకు లభిస్తున్నాయా? అసలు ఏది స్వదేశీ, ఏది విదేశీ తెలుసుకుందాం. మరో చిన్న మాట, ఒక్కోసారి మనం బ్రాండ్ నేమ్ని బట్టి తప్పులో కాలేసేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకి పీటర్ ఇంగ్లాండ్ దుస్తులు. పీటర్ ఇంగ్లాండ్ అనగానే అదేదో ఇంగ్లాండ్ కంపెనీ అనుకుంటాం. అలాగే తాజ్మహల్ టీ స్వదేశీ అనుకుంటాం. కానీ నిజానికి పీటర్ ఇంగ్లాండ్ ఉత్పత్తులు 100కి 100% స్వదేశీవి. తాజ్మహల్ టీ మాత్రం స్వదేశీ కాదు. ఇలాంటి మన సందేహాలన్నీ నివృత్తి కావాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు ఏదైనా ఉత్పత్తి విషయంలో సందేహం ఉంటే కామెంట్లో రాయండి, నివృత్తి చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తాం. మన దేశం కోసం మనం చేసేటువంటి ప్రతి చిన్న ఎంపిక ఒక పెద్ద మార్పుకు నాంది పలుకుతుంది. ఈరోజు మనం ఆ మార్పుకి మనవంతు ప్రయత్నంగా శ్రీకారం చుడదాం. టూత్పేస్ట్లు, బ్రష్ల విభాగంలో Himalaya, Vicco Vajradanti, Dabur Red, Dabur Meswak, Babool, Zandu Dantveer, Anchor ఇవి స్వదేశీ ఉత్పత్తులు. Colgate, Closeup, Pepsodent, Sensodyne, Crest, Oral B ఇవి విదేశీ ఉత్పత్తులు. స్నానపు సబ్బుల విభాగంలో Park Avenue, Moti, Cinthol, Santoor, Fiama, Chandrika, Margo, Patanjali, Medimix, Kerala sandal, Mysore sandal, number 1, Himani gold, Boroplus, Vivel, Savlon ఇవి స్వదేశీ ఉత్పత్తులు. Lux, Lifebuoy, Pears, Liril, Olay, Dove, the Art of Shaving, Johnson's, Cetaphil, Hamam, Dettol, Yardley ఇవి విదేశీ ఉత్పత్తులు.
డిటర్జెంట్ల విభాగంలో నిర్మా, పతంజలి హెర్బోవాష్, ఉజాలా, ఘడి, మ్యాక్సో, ఫెనా, బేకో, గోద్రెజ్ జెంటీల్, పీతాంబరి ఇవి స్వదేశీ ఉత్పత్తులు కాగా, Surf Excel, Tide, Wheel, Rin, Ariel, Vim, Pril, Revive, Robin ఇవి విదేశీ ఉత్పత్తులు. టీ ఉత్పత్తుల్లో Girnar, Tata Premium, Society, Duncan's Darjeeling tea, Brahmaputra, Chakra Gold, Gemini, Agni స్వదేశీ ఉత్పత్తులు. Three Roses, Taaza, Lipton, Taj Mahal, Red Label ఇవి విదేశీ టీ ఉత్పత్తులు. కాఫీ ఉత్పత్తుల్లో Araku, Kothas coffee, Tata coffee grand, Continental extra స్వదేశీ ఉత్పత్తులు. బ్రూ, సన్ రైజ్, స్టార్బక్స్, లావజ్జా ఇవి విదేశీ కాఫీ ఉత్పత్తులు. దుస్తుల విభాగంలో Peter England, Van Heusen, Biba, Allen Solly, Fab India, Mafatlal, Colour Plus, Louis Philippe, Siyaram's, Provogue, Killer, VIP, Oxemberg, Arvind, Zodiac, Duke, Monte Carlo, Pantaloons, Raymond, Flying Machine, Soch, Rupa ఇవి స్వదేశీ ఉత్పత్తులు. Arrow, Levi's, Crocodile, Reid and Taylor, Puma, Lee, Adidas, Gap, Tommy Hilfiger, H&M, Wrangler ఇవి విదేశీ ఉత్పత్తులు. శీతల పానీయాల విభాగంలో Campa Cola, Paper Boat, Jumpin, Frooti, Artos, Bailey soda, Appy, Rasna ఇవి స్వదేశీ ఉత్పత్తులు. Coca Cola, Thums Up, Pepsi, Red Bull, Sprite, Limca, 7 Up, Maaza, Mirinda, Fanta, Mountain Dew ఇవి విదేశీ ఉత్పత్తులు. త్రాగే నీరు విభాగంలో Bisleri, Vedika, Tata Copper, Rail Neer, Oxyrich, Bailey స్వదేశీ ఉత్పత్తులు. Aquafina, Kinley, Crystal Geyser, Nestle Pure Life, Fizzy ఇవి విదేశీ ఉత్పత్తులు. ఇవి సాధారణంగా మనం వినియోగించే కొన్ని విభాగాల్లోని స్వదేశీ ఉత్పత్తుల వివరాలు. వీటిల్లో మీరు ఏ ఉత్పత్తులు వాడుతున్నారో కామెంట్లో రాయండి. అది మరింత మందికి స్ఫూర్తిస్తుంది. ఈ వీడియో లింక్ను అందరితో పంచుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు స్వదేశీ ఉత్పత్తులను వినియోగించడం ద్వారా మన దేశ నిర్మాణంలో మనం పాలు పంచుకునే ప్రయత్నం చేద్దాం. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆర్థికమస్తు.